హాయ్ అండి, welcome to Ramya Moksha Vlogs.
అందరికీ హ్యాపీ శ్రీరామనవమి.
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. అందరూ శ్రీరామనవమి ఎలా జరుపుకున్నారు? నేనైతే చాలా బాగా జరుపుకున్నాను. నేను ఎలా జరుపుకున్నానో కూడా మీకు చూపిస్తాను. ముందు నేను ఇంట్లో పూజ చేసుకుని తర్వాత గుడికైతే వెళ్ళానండి. శ్రీరామనవమికి ప్రసాదం అంటేనే మనకు గుర్తొచ్చేది వడపప్పు పానకమే కదండి. దానికోసం పెసరపప్పును అయితే నానబెట్టుకున్నాను. పానకం అయితే రెడీ చేసుకుంటున్నాను. దేవుడి కోసమే కొంచెం చిన్న గ్లాసులో అయితే చేసుకుంటున్నాను, ఎందుకంటే మేము గుడిలోనే తాగుతాము. కొంచెం బెల్లం వాటర్ వేసేసుకుని బెల్లాన్ని అయితే కరగబెట్టేసుకున్నాను. దాంట్లోకి కొంచెం మిరియాల పొడి అలానే యాలకుల పొడి కూడా వేసుకుని మళ్ళీ ఇంకొకసారి కలిపేసుకోవాలి. అంతే, మన పానకం రెడీ. మనకి నానిపోయిన పెసరపప్పును కూడా ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. అన్ని పండగల కంటే శ్రీరామనవమికి చాలా త్వరగా ప్రసాదం ప్రిపేర్ చేసేయచ్చు. చాలా సింపుల్గా అయిపోయే ప్రసాదాలు ఇవైతే. ఇదైతే దేవుడికి ముందు ప్రసాదంగా పెట్టేసుకుని పూజ అయితే చేసేసుకున్నానండి. ఇక్కడికి నా పూజ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడైతే గుడికి అయితే వెళ్తున్నాను. మా కాలనీలో ప్రతి సంవత్సరం ఇక్కడ శ్రీరామనవమి అయితే జరుపుతారండి. చాలా బాగా జరుగుతుంది, చాలా మంది వస్తారు. ఇంక నేను మా విన్ను రెడీ అయిపోయి గుడికైతే వచ్చేసాము. ఇక్కడైతే పూజ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఈసారి అయితే చాలా మంది దంపతులు కూర్చున్నారండి. అందరినీ కలిపి కూర్చోబెట్టి పూజ అయితే చేపిస్తున్నారు. వినాయకుడి పూజ అయితే అయిపోయింది నేను వచ్చేసరికి. ఇప్పుడైతే కంకణాలు ఇస్తున్నారు, వాళ్ళు కట్టించి పూజ అయితే స్టార్ట్ చేస్తారు. seetaramula Kalyanam. సీతారాముల కళ్యాణాన్ని మీరు కూడా చూడండి.
వరదో భవ, ఓం సుముఖో భవ, ఓం సుప్రసన్నో భవ, యజమానస్
మా విన్నుకి బయటికి రావడం అంటే ఎంత ఇష్టమో, ఈ గుడి దగ్గరకు వచ్చిన ప్రతిసారి చాలా హ్యాపీగా ఆడుకుంటాడు.
హర హర మహాదేవ హర ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాత్ ఆయుష్యముహూర్తో అస్తు. శుభముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. యస్య సహకుటుంబస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం అందరికస్వా సర్వావాంఛంతు మార్పద్రాష్ట్రమధిత్రదు ధ్రువాభ్యో ధ్రువాపృథివీ ధ్రువం విశ్వమిదం జగతో ధ్రువాహ పర్వతాయే ధ్రువో రాజా ప్రజాభయం ఇహేవై ధ్రువావ్యతిష్ఠా పర్వత ఇవాదిశాచలే ఇంద్ర ఇవేహ ధ్రువస్థిష్ఠ విహరాశ్వముధారయ ధ్రువం.
seetaramula Kalyanam అయితే చాలా బాగా జరిగిందండి. చూడటానికి కూడా చాలా మంది వచ్చారు. ఎప్పుడూ ఎక్కువ మంది వస్తారు, కానీ ఈసారి ఇంకా ఎక్కువ మంది వచ్చినట్టు అనిపించింది. అసలు చాలా జనం ఉన్నారండి. కళ్యాణం కూడా చాలా బాగా జరిగింది. ఈ పూజ అయితే మాత్రం నేను ప్రతి సంవత్సరం మిస్ అవ్వను. లాస్ట్ టైము శ్రీరామనవమి రోజే నేను ఛానల్లో ఫస్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను, చిన్న షార్ట్ seetaramula Kalyanamది. ఇప్పుడు శ్రీరామనవమి అయితే కొంచెం ముందుగా అయితే వచ్చింది. దేవుడు ఆశీస్సులతో నా ఛానల్ మొదలు పెట్టినట్టుగా నాకైతే అనిపిస్తుందండి. వచ్చిన భక్తులందరూ కూడా స్వామివారి పాదాలకి అక్షింతలు అయితే వేసి స్వామివారికి నమస్కరించుకుని కొబ్బరికాయ కొట్టుకుని అయితే వెళ్తారండి. అంతమంది ఉండేసరికి నాకు వీడియో తీయడం అయితే కుదరలేదండి. అందరూ వెళ్ళిపోయిన తర్వాత అయితే నేను వెళ్ళి దేవుని దర్శించుకున్నానండి. ఇంకా పూజ అంతా పూర్తయిపోయింది కదా, స్వామివారి ఊరేగింపు కోసం తలంబ్రాలన్నీ తీసి పక్కన పెడుతున్నారు. మా విన్నుకి హుండీలో డబ్బులు వేయడం అంటే చాలా ఇష్టం అండి. ఇంకా డబ్బులు వేసి వాడు కూడా దేవుడికి దండం పెట్టుకున్నాడు. ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత భోజనం కూడా ఇక్కడే ఏర్పాటు చేస్తారండి. దేవుని దర్శించుకున్న తర్వాత అందరూ ఇక్కడే భోజనం చేస్తారు. మా కాలనీ మొత్తం ఇక్కడే భోజనం చేస్తాము ఈ రోజైతే. ప్రతి సంవత్సరం మా శ్రీరామనవమికి ఇలానే భోజనాలు అయితే పెడతారండి. ఇంకా భోజనం కూడా చేసేసాము. అసలు భోజనం చేయడానికి అయితే ఎంతసేపు పట్టిందో అండి, చాలా మంది జనం ఉన్నారు. ఇంకా నేను మా విన్ను కూడా భోజనం చేసేసాము. భోజనం చేసిన తర్వాత ప్రసాదంగా పానకము అలానే వడపప్పు ఇస్తారు. ఇవి తీసుకుని ఇంటికైతే వచ్చేసాను. ఇంట్లో చేసుకున్న పానకం కంటే బయట దేవుడి గుడిలో ఇచ్చే పానకం చాలా టేస్టీగా ఉంటుంది కదండి. దేవుడు ఊరేగింపుకి మేము కూడా వెళ్దాం అనుకున్నాము. అందుకే ముందుగా దేవుడికి కావాల్సిన తీసి పక్కన పెట్టేసుకున్నాను, ఇంటికి రాగానే ఇవ్వడానికి ఉంటుందని. తర్వాత మేము ఊరేగింపు దగ్గరికి అయితే వెళ్ళామండి. ఇక్కడ అంతా రెడీ చేశారు. ఇంకా అందరూ జై శ్రీరామ్ అనుకుని దేవుడు ఊరేగింపు అయితే మొదలు పెట్టాము. మేము ఎక్కువ వెళ్ళలేదండి, ఒక వీధికి వెళ్ళి తిరిగి వచ్చేసాము. ఇక్కడ మా విన్నుకైతే జెండా కావాలని చాలాసేపు ఏడ్చాడు. తర్వాత జెండా తీసుకుని చాలా హ్యాపీగా ఆడుకున్నాడు. వాడు కూడా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ ఊరేగింపులో అయితే పాల్గొన్నాడండి. కొంచెం సేపటికి ఇంటికైతే వచ్చేసాము. మేము ఇంటికి వచ్చిన కొంచెం సేపటికి దేవుడు కూడా వచ్చాడు. ఇంకా నేను కూడా ఇంట్లో అన్ని రెడీ చేసి పెట్టుకున్నాను కదా, త్వరగా ఇచ్చేసాను. ఇంకా దేవుడు ప్రసాదం, దేవుడు కళ్యాణ తలంబ్రాలు కూడా ఇచ్చారండి. అందరూ తలంబ్రాలు తలపాయలు అయితే వేసుకున్నాము. మేమైతే శ్రీరామనవమి ఇలా జరుపుకున్నాము. మీరు ఎలా జరుపుకున్నారో కూడా కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.